అరే వీడియో తీరా.
వీడియో
అరే తీరా.
వస్తుందారా?
వస్తుంది.
జై రజక! జై రజక! కొనసాగిద్దాం ఐలమ్మ ఆశయాలను, కొనసాగిద్దాం ఐలమ్మ ఆశయాలను. మాసిపోయిన గుడ్డలను ఉతికి, మైలవడిన గుడ్డలను ఉతికి, మల్లె పువ్వులా మార్చేసి, ఆ సౌడును తీసుకొచ్చి కుండలో ఉడికించి సబ్బును కన్నా ముందే సైంటిస్టుగా మారినటువంటి ఈ చాకలి జాతిలో జన్మించి, ఒక పక్క నైజాం రాక్కసి మూకల కాసిం రజ్వీ యొక్క కాసులకు, ఆ ట్యాక్స్ పన్నులకు విస్నూరు రామచంద్రారెడ్డి దొరవాళ్ళు, దొర పాలేగాళ్ళు అందరూ కూడా ఇబ్బంది పెడుతుంటే ఆత్మాభిమానంతోన, స్వాభిమానంతోన ఒక 40 ఎకరాల పొలాన్ని లీజుకు తీసుకొని పంట పండించుకుంటుంటే, పంట పండించుకున్నాక ట్యాక్స్ కట్టమని, ఇంటికాడ పని చేయమని అంటే, ఒడిలో కారం పొడి నింపుకొని, రోకలి బండ చేతిలో పట్టుకొని, రారా నా కొడుకులాలా అని చెప్పి వెట్టి చాకిరి విముక్తి కోసం మట్టి మనుషులను ఏకం చేసినటువంటి వీరనారి చాకలి ఐలమ్మను కన్న జాతి నా తెలంగాణ జాతి. బడుగులు, బలహీన వర్గాలు, సాదా సీదా జనాలందరి లోపల వెట్టి చాకిరి పేరు మీద దొరల యొక్క ఇంటి ముందల పొద్దు పొద్దున్నే లేచి వాళ్ళ యొక్క పాకి పనులు చేయడానికి, వాళ్ళ యొక్క పాకి పనులు చేయడానికి అనేక రకాల, ఇనకపోతే వాళ్ళ వంపుడు కత్తులతో సమానంగా అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్న స్వాభిమానమైనటువంటి వీరనారి చాకలి ఐలమ్మ యొక్క జీవిత ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. జయంతి ఉత్సవాలు నిర్వహణ చేసుకోవడమే కాదు, ఆమెలోని విజిగీషు ప్రవృత్తి, ఆమెలోని కొట్లాడే తెగువ, ఆమెలో ఉన్నటువంటి సాహసం, ఆమెలో ఉండేటువంటి ధైర్యాన్ని కూడగట్టుకొని నా రజక జాతికి, నా సాకలి సమాజానికే కాదు, బీసీ సమాజానికే కాదు, యావత్ సమాజంలో ఎక్కడైతే అణచివేత ఉంటుందో, ఎక్కడైతే అణచివేత ఉంటుందో, ఎక్కడైతే బానిసత్వం ఉంటుందో, అలాంటి బానిసలకు బందూకులను ఇచ్చినటువంటి వీరనారి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని మనమందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో వీరనారి ఐలమ్మ యొక్క పోరాటం ఆ రోజుల్లో ఐలమ్మ ఇంటి వాళ్ళను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి, తన కూతుర్ను అత్యాచారం చేసిన, తన భర్తను చంపివేసిన, తన ఇంటి వాళ్ళను నిర్బంధించిన ఆమె మొక్కవోని ధైర్యంతోన, ఆమె యొక్క స్ఫూర్తితోన, ఈ యొక్క ప్రాణం ఉంటెంత పోతెంత, రేపటి భావి తరాల కోసం నా సమాజాన్ని చైతన్యం చేయాలనేటువంటి ఉద్దేశంతోన పోరాటం చేసి, బాంచన్ కాల్ముక్త అన్నటువంటి వాళ్ళ చేతికి బందూకులిచ్చి, కారం పొడిని చేతికిచ్చి, ఒడిసెల రాళ్లను ఒడిలో నింపుకొని వాళ్ళందరికీ విజిగీషు ప్రవృత్తిని నింపి 10,000 ఎకరాల భూమిని పంచినటువంటి ఒక అతిరథ సాధ్వి వీరనారి చాకలి ఐలమ్మ చరిత్రను మనమందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దగా చదువుకోలే, పెద్దగా పోరాడలే, పెద్దగా రాజకీయం తెలియదు, కానీ ఆమెకు తెలిసిందల్లా మాసిపోయిన గుడ్డలను ఉతికి మల్లెపూల తయారు చేసినటువంటి ఆ చేతిలోనే సమాజంలో ఉండేటువంటి మకిలిని, సమాజంలో ఉండేటువంటి కంపును ఉతికి ఈ సమాజాన్ని మల్లెపూలా మార్చడానికి బాంచనన్న వాళ్ళ చేతిలోతోనే భూములకు పట్టాలు పంచినటువంటి చరిత్ర. అంత తెగువ చూపిన ఆమె అవసాన దశలో పింఛను కోసం వెతుక్కునే పరిస్థితి ఏర్పడింది. అంటే అప్పుడున్నటువంటి సమాజంలో కులం అనేటువంటిది అనేక రకాలుగా ఆమెను అణచివేతను, ఆమెను అణచివేత ధోరణిని ఆమెను గుర్తించకపోగా ఆమె అనేక రకాలుగా అవసాన దశలో ఇబ్బంది పడినటువంటి తరుణం. ఇవాళ అన్ని కులాల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు, అన్ని రాజకీయాలు ఈ రోజు ఐలమ్మ పాట పాడుతున్నాయి. కానీ ఆ రోజు ఐలమ్మకు తన కుటుంబాన్ని ఆ రోజు అవసాన దశలో ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర మనం అందరం చూసినాం. ఐలమ్మ పోరాట స్ఫూర్తితోన మనము మన జాతిని చైతన్యం చేస్తూ మన జాతి బిడ్డలను ఉన్నత చదువులు చదివించుకుంటేనే ఈ రోజు మనం అనుకున్నది సాధిస్తాం. ఎలక్షన్లు వచ్చినప్పుడు కలెక్షన్ల పేరు మీద మనం ఎక్కడ ఓటేస్తున్నామో, ఎవరికి ఓటేస్తున్నామో తెలియకుండా ఓటేసుకొని మార్పు రావాలి, ఐలమ్మ ఆశయాలు సాధించాలంటే అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఎవడు మనోడు, ఎవడు మనోడు, ఎవడు పగోడు, ఎవడు పనోడు అనేటువంటి ఆశయాలను మనం అందరం కూడా ఆలోచన చేసుకుని రాత్రి కూర్చొని ఐలమ్మ పోరాట స్ఫూర్తితో నేను రాసుకున్నటువంటి ఒక పాటను మీరు వింటారని ఆశిస్తూ ముగించే ప్రయత్నం చేస్తాను. మన యొక్క ఐలమ్మ ఈ చాకలి మడేలయ్య స్టోరీ, మడేలు వీరభద్రుని వారసత్వం మనదంతా. ఆ రోజున పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో ఉండగా అతిథులందరూ వచ్చిపోగా చివరిగా వాళ్ళ మామ వచ్చినప్పుడు మామను పెద్దగా పట్టించుకోకపోతే దక్ష ప్రజాపతిని, ఆ దక్షుడు యజ్ఞం చేస్తుంటే ఆ యజ్ఞానికి వీళ్ళని చివరాఖరిగా పిలుచుకొని అనేక రకాలుగా అవమానిస్తే, అవమానించినటువంటి సంఘటన తెలుసుకొని పరమశివుడు వీరభద్రుని పిలిచి ఆ యొక్క దక్షుడు తలపెట్టిన యజ్ఞాన్ని డిస్టర్బ్ చేయమంటే, యజ్ఞాన్ని డిస్టర్బ్ చేయడమే కాకుండా ఆ యొక్క దక్షుడిని సంహరించొచ్చునని చెప్తే, ఇది బ్రాహ్మణ హత్య పాపమైతుంది, స్త్రీ హత్య పాపమైతుంది, శిశు హత్య పాపమైతుంది. నువ్వు ఈ రకంగా సంహరించడానికి ఇబ్బంది కలిగించినావు కాబట్టి నువ్వు పాలగుండంలో పడాలి. పాలగుండంలో పడి నీ పాప పంకిలాన్ని చేసుకుని ఆ మలిన వస్త్రను ఉతికి పాప పంకిలం చేసుకోవాలంటే పాలగుండంలో పడితే తన శరీరం నుండి మడేలయ్య, మాచయ్య అనేటువంటి ఇద్దరు జన్మించడం జరుగుతుంది. ఆ మడేలయ్య పాప పరిహారార్థము వస్త్రాలను ఉతికేటువంటి మడేలు పురాణాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది 12వ శతాబ్దంలో పాల్కురికి సోమనాథుడు బసవ పురాణంలో శివతత్వ సారాన్ని చెప్పుతూ వీరభద్రుని వారసత్వంగా ఈ యొక్క మడేలయ్య పురాణాన్ని, రజకుల చరిత్రను చెప్తున్నటువంటి చరిత్రను మనము గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వీరభద్రుని ఇంటి వారమురా ఈ అవనిలోన మడేలయ్య వారసత్వమురా, మా రజక జాతి ఐలమ్మకు బంధువర్గమురా, ఈ ధరణిలోన పౌరుషానికి మారు పేరురా మా ఐలమ్మ. మాసిపోయిన గుడ్డలుతికి, మైలవడిన బట్టలుతికి, ముడతలున్న బట్టనంతా బొగ్గు పెట్టెల ఇస్త్రీ చేసి, ఖద్దరి దరి అంచు బట్టల గంజిలేసి ఇస్త్రీ చేసి మల్లెలోలే చేసినామురా. మేము సాకలొల్లం, మాడు చెక్కలే కడుపుకు ఆసరరా ఈ రజకులకు. పొద్దు పొద్దున లేసినాము, ఇంటి పనులను చేసినాము, గేరి గేరి తిరిగినాము, బట్టలన్నీ తెచ్చినాము, ఏటికెళ్ళి సౌడు తెచ్చి కుండలేసి ఉడకబెట్టి సౌడు మన్నే సబ్బు చేసినాము. మేము సాకలొల్లం, తొలి శాస్త్రవేత్త తెలివి మాదిరా ఈ రజక జాతి. ఓరుగల్లు పోరుగల్లు వడ్డెమాను రుద్రమాంబ. ఓరుగల్లు జిల్లాలో జన్మించినటువంటి ఐలమ్మ, అదే ఓరుగల్లు రుద్రమ్మ, మన వడ్డెమాను ముద్దు బిడ్డ రుద్రమదేవి వారసత్వము ఐలమ్మ మన సుట్టమే. ఓరుగల్లు పోరుగల్లు వడ్డెమాను రుద్రమాంబ. ఆడదంటే అబల కాదు, సమరాన శివంగోలే. ఆయుధాలు లేకపోయినా అదురలేదు బెదురలేదు. కారం పొడిని ఒడిలగట్టి, రోకలి బండను చేతుల వట్టి, కొంగును నడుముకు చుట్టి, కొడవలిని చేతబట్టి, గడీల నుండి దొరల తరిమిన, గడీల నుండి దొరల తరిమిన ధీర వనిత ఐలమ్మ.
వీరభద్రుని వారసత్వము ఈ ధరణిలోన, ఐలమ్మ వారసత్వము ఈ రజక జాతి. వెట్టి చాకిరి విముక్తి కోసం మట్టి మనుషుల ఏకం చేసి బాంచనన్న బీద సాదలకు బందూకిచ్చి కలవడమన్నది, ఆధిపత్య దొర భూస్వాముల అన్యాయాల ఎదిరించమన్నది, చావో రేవో సమరానికి కుసుపలందుకొని ముందు కురికినది వీరభద్రుని వారసత్వము మా ఐలమ్మ, వీరభద్రుని వారసత్వము, ఆ మడేలయ్య వారసత్వము మా ఐలమ్మ. నైజామోడి పైజామూడ దొర భూస్వాముల దడ పుట్టించెను. పటేలు పట్వార్ కాసిం రజ్వీ రజాకారులు ఎందరొచ్చినా భర్తను పిల్లల ఎత్తుకుపోయి చిత్రహింసలతో చిదిమేస్తున్న రజాకారులతో రణం చేసినది, 10,000 ఎకరాలు పంచిపెట్టినది వీరభద్రుని వారసత్వమురా మా రజక జాతి, మడేలయ్య వారసత్వమురా.
నరేంద్రన్న బులారా.
ఐలమ్మది. జై ఐలమ్మ! జై ఐలమ్మ! కొనసాగిద్దాం ఐలమ్మ ఆశయాలను. కొనసాగిద్దాం ఐలమ్మ ఆశయాలను.
కొన్నే పడితే మాడతావు.